ఈశ్వరరెడ్డి గారు అంటే మనకి ప్రకృతి వ్యవసాయ రైతు అని ఒక పేరు పడిపోయిందండి. ఈ గ్రామంలో అందరికీ తెలుసు. ఎందుకంటే వారు ఏ ఎరువులు వేయకుండా, పురుగు మందులు, రసాయనాలు జోలికి పోకుండా కేవలం ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్నారు. కాబట్టి వారి పొలం దగ్గరికే స్వయంగా ఎవరికైతే ఏమి అవసరం ఉన్నాయో, ఇక్కడ వారికి అరటి పళ్ళు, అరటి తోట ఉంది, అరటికాయ గెలలు కానీ మరి చిక్కుళ్ళు, పచ్చిమిర్చి, టొమాటో, చాలా వరకు మార్కెటింగ్ అనేది వారికి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వారి పొలం దగ్గరకు వచ్చేసి చాలామంది తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఇంకా మిగిలిపోయిన పరిష్కార వేదిక వద్ద స్టాల్ పెడతాం. అక్కడ కూడా వీళ్ళ ఉత్పత్తులన్నీ తీసుకొచ్చి అక్కడ మరి అర్జీదారుల దగ్గర నుంచి అత్యున్నత స్థాయి అధికారుల వరకు అందరూ వస్తారు సోమవారం సోమవారం. అక్కడ కలెక్టర్ గారి ఆఫీస్లో కూడా ఈయన ఉత్పత్తులన్నీ కూడా సేల్ చేయటం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఒక్కసారి ఆ రైతు మీద నమ్మకం అనేది ఏర్పడి ఇవన్నీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే కూరగాయలు, పండ్లు వీళ్ళ పొలంలో లభిస్తున్నాయి అని తెలిసినప్పుడు స్వయంగా వారే వచ్చి ఇలా తీసుకెళ్తూ ఉంటారు. మార్కెటింగ్ కూడా చాలా సులభంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి రైతు ఈ విధానంలో వ్యవసాయం చేయడానికి ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. Thank you. ఇద్దరు పట్టుకోండి. ఓకే.
ఫోటోనా మేడం?